నమస్తే, welcome to Aadhan. నమస్తే నాగార్జున గారు.
నమస్కారం.
నాగార్జున గారు, ఇప్పుడు తాజాగా ఈరోజు ప్రధానంగా వినిపిస్తున్న బర్నింగ్ అంశం ఏంటంటే ముద్రగడ పద్మనాభం కామెంట్స్. సరే, ఆయన పవన్ కళ్యాణ్ మీద మాట్లాడిన దానికి వాళ్ళ కూతురు వచ్చి మా తండ్రిని వైసీపీ ఇలా ఉపయోగించుకుంటుందని చెప్పేసి కొంత డ్యామేజ్ కంట్రోల్ చేసే ప్రయత్నం, అసలు నేను కూడా పవన్ కళ్యాణ్ వెంటే నేను నడుస్తాను నిలుస్తాను అనేటటువంటి చెప్పే ప్రయత్నం చేశారు. సరే, అది ఆవిడ హక్కు, స్వాతంత్రం. కానీ మళ్ళీ నెక్స్ట్ ఆ వీడియో ఎప్పుడైతే రిలీజ్ అయిందో నెక్స్ట్ డేనే మళ్ళీ ఆయన మీడియా ముందుకు వచ్చి కూతుర్ని పట్టుకొని ఆవిడ మా ప్రాపర్టీ కాదు, మా సొంతం కాదు, పెళ్లి చేసి పంపించాం, వేరే వాళ్ళ ప్రాపర్టీ అని చెప్పేసి కొన్ని కామెంట్స్ చేశారు. కూతుర్ని పట్టుకొని ప్రాపర్టీ అంటమేంటి అనే మాట ఇప్పుడు పెద్ద ఎత్తున వైరల్ అవుతుంది. సో దీని మీద డిస్కషన్ అంతా మీరేమంటారు? అసలు అలాంటి వ్యాఖ్యలు చేయటం తగునా?
అంటే కిషోర్ గారు, ఇప్పుడు రాజకీయం మీరు కూడా చాలా రోజుల నుంచి చూస్తున్నారు. ఒక 20 సంవత్సరాల క్రితం ఉన్న రాజకీయానికి ఇప్పుడున్నటువంటి రాజకీయానికి చాలా తేడా గమనిస్తున్నారు. ఆ రోజున రాజకీయాలు అనేవి కొంచెం హుందాగా ఉండేవి. ఇప్పుడు మీరు రెఫర్ చేసినట్టుగా ముద్రగడ పద్మనాభం గారిని కనుక తీసుకుంటే, రాజకీయాల్లో హత్యలు ఉండవు, ఆత్మహత్యలు మాత్రమే ఉంటాయి అంటానికి ప్రబలమైనటువంటి ఉదాహరణగా మనం ముద్రగడ పద్మనాభం గారిని చూడొచ్చు. అత్యున్నతమైనటువంటి స్థాయి నుంచి ఆయన ఒక్క మాట ఒక పిలిపిస్తే సమస్త కాపు జాతంతా కూడా ఆయన వెనకాల నిలబడేటువంటి రోజు దగ్గర నుంచి ఇవాళ కేవలం పిఠాపురంలో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారిని ఓడించటానికి ఆయన సర్వశక్తులు ఒడ్డటం, ఒకవేళ జరగకపోతే నా పేరు మార్చుకొని నేను పద్మనాభ రెడ్డి అని పెట్టుకుంటాం అనేటువంటిది అసలు ఆ మాటే పెను సంచలనం అయింది.
అవును.
ఎందుకంటే ఆయన స్థాయి వ్యక్తి, ఒక దశలో అసలు ఆయన్ని వస్తే కాపులందరికీ కూడా పెద్దగా ఒక సీఎం క్యాండిడేట్గా చూసినటువంటి స్థాయి నుంచి ఇవాళ గల్లీ రాజకీయ నాయకుడు స్థాయిలాగా ఆయన పడిపోయి మాట్లాడినటువంటి మాటే జనానికి ఒక రకమైనటువంటి ఆయన స్థాయిని బాగా తగ్గించింది. ఏ మాట కామాట. సరే, అంతటితోటి ఊరుకుంటాడా అంటే ప్రతి చోట సమయం సందర్భం వచ్చిన ప్రతిసారి పవన్ కళ్యాణ్ గారి మీద విషం కక్కటం అనేటువంటిది మనం చూస్తూనే ఉన్నాం. మరి వాళ్ళ కుటుంబంలో కూడా మనుషులు ఉంటారు కదా, వాళ్ళ కుటుంబంలో కూడా వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు ఉంటాయి కదా. తండ్రి ఎక్కడి నుంచి ఎక్కడి దాకా దిగజారుతున్నాడు, ఇంకా ఎక్కడి దాకా వెళ్ళబోతున్నాడు, అధికార వైసీపీ ఆయన ఎలా మిస్యూజ్ చేస్తుంది, ఆయన్ని ఏ డైరెక్షన్లో తీసుకెళ్తుంది అనేటువంటిది కూతురుగా ఆవిడ రియలైజ్ అయింది. రియలైజ్ అయ్యి తండ్రికి ఒక్కొక్క సూచనలాగా, ఒక హెచ్చరికలాగా ఆవిడ బయటకు వచ్చి, మా నాన్నగారిని ఇలా వాడుకుంటున్నారు, కులం కార్డుని ఇలా వాడుకుంటున్నారు, చివరికి అంతా అయిపోయిన తర్వాత ఆయన తీసి పక్కన పెడతారు, మా నాన్నగారు మాట్లాడే దాంతో నేను విభేదిస్తున్నాను అని ఆవిడ నిష్కర్షగా చెప్పడం జరిగింది. ఎందుకంటే జరుగుతున్న వాస్తవం అది. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారికి పెద్ద ఎత్తున వస్తున్నటువంటి ఆదరణ మనం చూస్తున్నాం.
దాన్ని తగ్గించడానికి అదే కులానికి సంబంధించినటువంటి కుల పెద్దగా ఉన్నటువంటి ముద్రగడ పద్మనాభం గారిని ప్రయోగించడం అనేటువంటిది చూసేవాళ్ళకి చాలా బాధగా ఉంది. సొంత కూతురికి ఏంటంటే తండ్రిని ఎలా ఉపయోగించుకుంటున్నారని చూసినప్పుడు సహజంగా బాధ కలిగి ఆవిడ వచ్చి డైరెక్ట్గా చెప్పడం జరిగింది. అక్కడితోటి వదిలేసి ఊరుకుంటే పద్మనాభం గారి గౌరవం అక్కడికన్నా నిలబడేది. మళ్ళీ వెంటనే బయటకు వచ్చి ఆవిడ పెళ్లి చేసే వరకే నా ప్రాపర్టీ, పెళ్లిగా అయిపోయిన తర్వాత అది వాళ్ళ అత్తగారి ప్రాపర్టీ అని మాట్లాడటం అంటే ఈయన అసలు ఇంతకాలం రాజకీయాల్లో ఎలా ఉన్నాడు అనేటువంటిది జనానికి అనుమానం వస్తుంది. అంటే ఆయన యొక్క మనస్తత్వం ఏంటి అనేటువంటిది నిన్నటి నుంచి మనం చూస్తున్నాం. సోషల్ మీడియాలో ఎన్ని రకాలైనటువంటి విమర్శలు ఆయన మీద, ఎన్ని రకాలైనటువంటి విశ్లేషణలు వస్తున్నాయో మనం చూసాం. అంటే సొంత కూతుర్నే ప్రాపర్టీ అనేటువంటి పదం వాడటం అనేటువంటిది ఏంటంటే మరి ఆయన క్యాజువల్గా అన్నాడా, కడుపు మంటతో అన్నాడో తెలియదు, కానీ ఆ పదం ఉపయోగించేటప్పటికి ఏంటంటే ఆడవాళ్ల పట్ల ఇతనికి ఉన్నటువంటి ఒపీనియన్ ఇదా అనేటువంటిది ప్రజల్లోకి బాగా వెళ్తుంది. అన్నప్పుడు ఏదైతే పద్మనాభం గారి ద్వారా గెయిన్ అవుదాం అనుకుంటున్నారో పిఠాపురంలో, అది బుమరాంగ్ అయ్యి ఇంకొక 10,000 ఓట్లు పవన్ కళ్యాణ్ గారికి ఎక్కువ వచ్చేటువంటి పరిస్థితి ఇవాళ వస్తోంది. ఆవిడ నిష్కర్షగా ఇంకో మాట ఇందాక మీరు అన్నట్టుగా, అవసరమైతే నేను బయటకు వచ్చి పవన్ కళ్యాణ్ గారికి నా సాయశక్తులా నేను కృషి చేస్తాను ఆయన విజయానికి అంది. నీ సొంత కూతురే నీ మాట విననప్పుడు జనరల్గా కామన్ సెన్స్ క్వశ్చన్ ఏమొస్తుందండి, నీ కూతుర్నే నువ్వు కన్విన్స్ చేయలేనప్పుడు అంతమంది లక్షలాదిగా ఉన్నటువంటి కాపు జాతిని నువ్వేమి కన్విన్స్ చేయగలుగుతావు అనేటువంటి మాట వస్తుంది. కాబట్టి దీని మీద చర్చోపచర్చలు ఇకనైనా సరే పెద్ద మనిషిలాగా ఆయన దీనికి ఇంతటితో ఫుల్ స్టాప్ పెడితే ఆయన మర్యాద
ఇప్పుడు ఈ డ్యామేజ్ అనేది వైసీపీకి చుట్టుకునే అవకాశం లేదంటారా? ఆయన వైసీపీ నాయకుడు వంగా గీతా విశ్వనాథ్ని పక్కన కూర్చోబెట్టుకుని ఈ కామెంట్స్ అన్ని చేస్తున్నారు.
100% చేస్తున్నారు.
పవన్ కళ్యాణ్ అటాక్ చేసింది కూడా ఆవిడ కోసమే, ఆవిడ గెలుపు కోసం.
అంతే కదా,
మొత్తం ఇదంతా చేస్తుంది ఎందుకంటే పిఠాపురంలో పవన్ కళ్యాణ్ ఓడించాలి అనేటటువంటి కృత నిశ్చయం.
అంతే అంతే అంతే.
సో మిగతా చోట అంటే మనం విశ్లేషణలు చూసినా, అంటే గ్రౌండ్ రిపోర్ట్లు తెప్పించుకున్నా, అంటే ప్రజల్లోకి వెళ్ళి వాళ్ళు నాడి పట్టే ప్రయత్నం చేసినా సరే, janasena అంటే ఇష్టం ఉన్నా లేకపోయినా పవన్ కళ్యాణ్ మాత్రం గెలవాలి, ఈసారి గెలిచి ఖచ్చితంగా అసెంబ్లీలో అడుగు పెట్టాలనేది ఆ సామాజిక వర్గం కోరుకుంటున్నటువంటి బలమైన మాట.
అసెంబ్లీలో
మిగతా అన్ని చోట్ల గెలిపిస్తారా లేదని కాస్త పక్కన పెడదాం, కానీ ఏకతాటి మీద మొత్తం గంపగొత్తగా మొత్తం పార్టీలకు అతీతంగా కూడా కాపులంతా పవన్ కళ్యాణ్ మాత్రం ఖచ్చితంగా గెలవాలి, తీరాల్సిందని చెప్పేసి వాళ్ళ ఆకాంక్షను వ్యక్తం చేస్తారు.
అవును అవును అవును
అలాంటిది ఆయన్నే టార్గెట్ చేస్తూ ఇన్ని మాటలు మాట్లాడటం, దానికి అడ్డు చెప్పిన కూతుర్ని కూడా ఇన్ని మాటలు అంటాం అనేది ఇప్పుడు వైసీపీ అంటే కేవలం ముద్రగడతోనే పోద్దా, వైసీపీకి కూడా చుట్టుకుంటుందా?
మాట్లాడు లేదండి, ఇది అంతా ఆట ఆడిస్తుంది ఎవరు అనేటువంటిది తెలుసు కదా. ఇప్పుడు సుమారుగా మనకున్న రిపోర్ట్స్ ప్రకారంగా 90,000 మంది ఓటర్లు పిఠాపురం ఏరియాలో ఈ సామాజిక వర్గం వాళ్ళు ఉన్నారు.
ఉన్నప్పుడు ఫస్ట్ వీళ్ళు ఎక్స్పెక్ట్ చేసింది ఏంటంటే ముద్రగడ పద్మనాభం గారు లాంటి వాళ్ళని ప్రయోగిస్తే వీళ్ళు ఆ కాపు ఓటు బ్యాంకుని చీలుస్తారు, కాపు ఓటు బ్యాంక్ అంతా కన్సాలిడేట్ కాదు అనేటువంటి బలమైన నమ్మకంతో ఉన్నారు. కాపు నాయకులు కూడా కొంతమంది ఈ తెలుగుదేశంతో పొత్తప్పుడు మనం దాసరి రాము లాంటి వాళ్ళు కొంతమందిని చూసాం, అసంతృప్తి వ్యక్తం చేశారు. కానీ ఒకసారి ఫైనల్ అయిన తర్వాత అందరూ కూడా ఏకతాటి మీదకి వచ్చి మీరు అన్నట్టుగా పవన్ కళ్యాణ్ మనవాడిని మనం అసెంబ్లీలో చూసుకోవాలనేటువంటి ఒకే ఒక ఎజెండాతో వాళ్ళు వెళ్తున్నప్పుడు ఇలాంటి మాటలు ఆయనంతటా ఆయన మాట్లాడట్లేదు, వెనకుండి ఏదైతే వైసీపీ జగన్మోహన్ రెడ్డి మాట్లాడిస్తున్నాడు అనేటువంటి జనంలోకి వెళ్తే ఏంటంటే అంతో ఎంతో వైసీపీ పట్ల కొంత ఉన్నటువంటి వాళ్ళు కూడా ఇప్పుడు వాళ్ళు కూడా వ్యతిరేకమయ్యేటువంటి పరిస్థితి ఉంది. ఆఫ్టర్ ఆల్ ఇప్పుడు మనకేంటంటే మన సమాజంలో తెలుసు, మీరు ఎవరిని మాట్లాడినా వాళ్ళు సహిస్తారు, కానీ ఆడవాళ్ళ జోలికెళ్ళి ఆడవాళ్ళని కించపరిచేటట్టు మాట్లాడితే అది సెంటిమెంట్ రగులుతుంది. సో ఆ స్థాయి నాయకుడు, పైగా సొంత కూతుర్ని ఇవాళ చూస్తున్నాం ఈ రాజకీయ రణరంగంలో అన్నా చెల్లెళ్ళు ఫైట్ చేస్తున్నారు, అన్నదమ్ములు ఫైట్ చేస్తున్నారు, ఇవాళ మళ్ళీ తండ్రి కూతుళ్ళు ఫైటింగ్లోకి వచ్చారు. కాబట్టి ఇది ఎంత దూరం వెళ్తుంది రాజకీయాల్లో అనేటువంటిది ఇది ఆహ్వానించదగ్గ పరిణామం కాదు. ఆ స్థాయి వ్యక్తి, ఆ వయసు ఉన్నటువంటి వ్యక్తి అలా మాట్లాడటం అనేటువంటిది మాత్రం అందరినీ ఆశ్చర్యపరుస్తుంది. మరి దీని పరిణామాలు ఎలా ఉంటాయి అనేటువంటిది మనం చూడాలి ఎలక్షన్స్.